హలో అండి అందరికీ, welcome back to my channel. ఈరోజైతే నేను చాలా వైరల్ అయిన డిష్ అయితే ఒకటి చేయబోతున్నాను అండి. అదేనండి, యూట్యూబ్లో ఇన్స్టాగ్రామ్లో రెండు వీడియోలు మా నార్మల్ వీడియోలు చూస్తే మూడో వీడియో ఈ డిష్ అయి ఉంటుందండి. అదేనండి ఈ డిష్ ఏంటంటే బాయిల్డ్ ఎగ్ ఆమ్లెట్ అండి. నేనైతే చాలా కాన్ఫిడెన్స్గా అయితే వేయడానికి రెడీ అయిపోయానండి. కాకపోతే మొత్తం పోయిందండి. ఎలా పోయిందని మీరు అనుకుంటున్నారంటే నేను చెప్తా ఉండండి. ఇక్కడ కారం, పసుపు, గరం మసాలా, ధనియాల పొడి, మిరియాల పొడి ఇన్ని వేసి ఆనియన్స్లో కలిపాను కదండి. దాంట్లో అసలు మెయిన్ ఒకటి ఐటెం మర్చిపోయానండి. ఏంటండి? ఉప్పు అండి. ఉప్పు లేనిదే ఏ డిష్ తినాలనిపిదు. అలాంటి నేను మెయిన్ ఇంగ్రీడియంట్ ఉప్పు వేయటం మర్చిపోయానండి. అది మర్చిపోవటమే కాకుండా నేను ఇంకా ఆమ్లెట్ రెడీ అయిపోయినాక పెప్పర్ సాల్ట్ చల్లదాం అనుకోను కానీ అబ్బా వద్దులే, ఉప్పు ఎక్కువ అవుతుందేమో వద్దులే అనే కాన్ఫిడెన్స్లో ఉండేనండి నేను. అంత కాన్ఫిడెన్స్లో ఉండేనా, సరేలే అని చెప్పి ఆమ్లెట్ వేసి రివర్స్ తీసేటప్పుడు పోయింది అనుకోండి. కాకపోతే టేస్ట్ ముఖ్యం బిగులు, షేప్ ముఖ్యం కాదు అనుకుంటున్నానండి. తీరా చూసే లోపల మొత్తం అయిపోయి ప్లేట్లో పెట్టుకుని కట్ చేసి ఒక ముక్క తీసి నోట్లో పెట్టుకున్నానా, అబ్బా ఎందుకులేండి అట్లా ఉండిందండి. ఇప్పుడు మొత్తానికి నేను 3 గుడ్లు అయితే వేస్ట్ చేశానండి. అదండి ఈరోజు విషయం.